ఆదోని మండలం హనవాలు గ్రామంలో సిపిఎం పార్టీ చేపట్టిన ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఈ రోజు గ్రామంలో గ్రామ ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యవర్గ సభ్యులు బి వీరారెడ్డి, జె రామాంజనేయులు, మండల కమిటీ సభ్యుడు భాషలు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల క్రితం మట్టి వేసి రెడీ చేసినటువంటి ఆ యొక్క దారిని ఇప్పటి వరకు బాగు చేయకపోవడం చాలా దురదృష్టకరమని, ఆ రోడ్డు వెంబడి సుమారు మూడు వందల యాభై ఎకరాల వరకు ఉన్నాయి. ఆయకట్టు దారి వెంబడి పండించిన పంటను తీసుకురావడానికి, అదేవిధంగా పంటకు అవసరమయ్యే ఎరువులు, వ్యవసాయానికి సంబంధించినటువంటి పరికరాలు తీసుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉందని, అన్న పోయే సమయంలో ఆటో ట్రాక్టర్లు బోల్తా పడిన సందర్భాలు కూడా ఉన్నాయన్నారు. బాగు చేయాలని సిపిఎం పార్టీకి ఎన్నోసార్లు విన్నవించుకున్నా, అధికారుల దృష్టికి తీసుకొచ్చినా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం పాలకులు దీనిపై శ్రద్ధ వహించి ఆయకట్టు దారి బాగు చేయాలని కోరారు.
విద్యార్థికి మేము పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇస్తామని చెప్పారు. రైతు భరోసా సకాలంలోనే మేము వచ్చిన వెంటనే కూడా ఇస్తామని చెప్పారు. అదే సూపర్ సిక్స్ పథకాలు అనేక రంగాల్లో మీరు ఇస్తామని చెప్పి మీరు చెప్పారు. మరి ఈరోజు ఏం చేస్తా ఉన్నారు? ఒక్క పథకం అంటే ఒక పథకం కూడా అమలు కాలే ఈరోజు. మరి ఏ పథకాలు అమలు చేస్తా ఉన్నారు మీరు? సంవత్సరం దాటిపోయింది, లక్ష ఇరవై వేల కోట్లు అప్పు తెచ్చారు. ఆ లక్ష ఇరవై వేల కోట్లు కూడా ఈరోజు ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక్క సంవత్సరం లోపలే లక్ష ఇరవై వేల కోట్లు అప్పు చేస్తే ఇంకా నాలుగు సంవత్సరాల్లో మీరు ఎన్ని ఎన్ని లక్షల కోట్లు అప్పు చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా కూడా ఆ లక్ష ఇరవై వేల కోట్లు తెచ్చిన తర్వాత ఏదైనా ప్రజలకి ఏదైనా సమస్యలు పరిష్కారం చేశారా? లేదు. ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. సీసీ రోడ్లు అడగడం లేదు, డ్రైనేజ్ సమస్య అడగడం లేదు. ఆ డ్రైనేజీలు అంటే ఎప్పుడు తీస్తారో కూడా తెలియదు. ఆ మురికి నీరు బట్టి, పురుగులు బట్టి వాసనకి ప్రజలు ఎక్కడా ఉండలేకపోతా ఉన్నారు. మరి ఆ సమస్యలు ఎప్పుడు తీస్తా ఉన్నారు మీరు? కనీసం పంచాయతీ కార్మికులను పెట్టి వాళ్ళకి కనీసం వేతనాలు ఇచ్చి ఈ సమస్యలు పరిష్కారం చేసే కూడా మీతో చేత కావడంలే. అందుకనే రాబోయే రోజుల్లో ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయకపోతే కలెక్టర్ ఆఫీసులు ముట్టడిస్తాం, అవసరమైతే సబ్ కలెక్టర్ ఆఫీసులు కూడా ముట్టడిస్తాము. మీకు ఇదే మేము హెచ్చరిస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వానికి. ఒక ఆయన పవన్ కళ్యాణ్ అని ఆయన ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి, అందరికీ తెలుసు ఆయన గురించి. ఆయన పూనకం వచ్చినప్పుడు ఆ ఊ ఆ ఊ అని ఎగలాడుతూ ఉంటాడు. ప్రజల సమస్యలు ఏమైనా పడతాయంటే ప్రజల సమస్యలు ఎక్కడ పట్టడంలే. ఈరోజు రేపో మన ఆదోనికి వస్తా ఉన్నాడు ఆయన. మరి ఏం చెప్తా ఉన్నావు నువ్వు? ఉపాధి హామీ చట్టం నీ చేతిలోనే ఉంది, ఉపాధి హామీ పని అంతా నీకే అప్పచెప్పారు. మరి ఈ రోజు వరకు పన్నెండు వారాలు అయితే కూడా ఇప్పుడు వరకు ఉపాధి కూలీలకి బిల్లులు పడలేదు. మరి మీరు ఏం చేస్తా ఉన్నావు నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ఉండి? ఆ రోజు ఏం చెప్పావు? చదువుకున్నటువంటి నిరుద్యోగులకి నెలకి మూడు వేల రూపాయలు భృతి ఇప్పిస్తామన్నావు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులకంతా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పావు. ఈ రోజు వరకు ఈ హనవాలు గ్రామంలో కనీసం ఒక్క ఉద్యోగం అని ఇచ్చావా?
ఈ ఆదోని మండలంలోనైనా ఒక ఉద్యోగమైన ఇచ్చేవా అని మేము ఈరోజు సిపిఎం పార్టీగా అడుగుతా ఉన్నాం. అందుకని అయ్యా ఉప ముఖ్యమంత్రి గారు, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ కూడా మీరు తెలియాల్సింది ఒకటే, ఈరోజు ప్రజల సమస్యలు మీకు పట్టడం లేదు, మీ సొంత ప్రయోజనాల కోసమే ఈరోజు ముందుకు పోతా ఉన్నారని చెప్పి మేము సిపిఎం పార్టీగా భావిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇట్లాంటివి మానుకోండి, లేకపోతే గనక గత ప్రభుత్వానికి పట్టినటువంటి గతి మీకు కూడా పడుతుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. అందుకనే ఈ కార్యక్రమాలన్నీ కూడా సిపిఎం పార్టీ ఈ పది రోజుల నుండి కూడా గ్రామ గ్రామాన తిరిగి ఈ సమస్యల కోసమే పోరాడుతూ ఉంది. ఈ సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి కోరుతూ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, మన ఆన్వాళ గ్రామ రైతాంగానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. కామెంట్.
రామేంద్ర గారికి ధన్యవాదాలు. ఇప్పుడు సిపిఎం పార్టీ మండల నాయకులు భాష గారిని మాట్లాడి
ఈ హనవాలు గ్రామంలో సమస్య బాగా ఎక్కువ ఉంది. మన పార్థసారథి ఫస్ట్ ప్రచారకు వచ్చినప్పుడు నిన్నే ఆరు నెలల లోపల ఈ ఊర్లో ఏమో చేస్తానని చెప్పినాడు. ఇక ఈ రోజు కానీ నేను మోడీ డైరెక్ట్ నాకు సంబంధం ఉంది, మోడీ శిక్ష నేను నేను చేస్తే అమౌంట్ వస్తామని చెప్పినాడు. ఈ రోజుకి సూపర్ సిక్స్లో ఏమీ రాలేదు, రైతు భరోసా ఏమో రాలేదు, అమ్మ ఒడి అంతా జనము ప్రజలకు ఈరోజు ఇక్కడ వలసపోయినారు, అందరికి అమౌంట్ వేస్తారని వాళ్ళ తల్లిలో అంతా ఆశయ చూస్తారు, వాళ్ళకే లేదు. చికెన్ సిక్స్లో నేను పదమూడు వేలు వేస్తాడు, నేను ఇరవై వేలు వేస్తాను అంటే రైతు అందరూ వచ్చి గుద్దా గుద్దారు పార్థసారథికి. ఇక్కడ ఇక్కడ చేస్తే ప్రతి ఆయకెట్ రస్తా ఉంది, నాలుగు వందల ఎకర్లు ఆయకెట్ రస్తా ఉంది. నేను వస్తా ఎమర్జెన్సీలో చేపిస్తాను నెల లోపలైనాను. ఆ ఆయకట్ రస్తా పోవాలంటే బాగా ఇబ్బంది అయితే పోయలేక లేదు, మోసుకురావాలా. దాన్ని కానీ ఎమ్మెల్యే దృష్టికి ఉందో లేదో చూస్తాము. అది చెప్పినాడు బ్రాంచ్ షాపులు అన్ని బంద్ చేస్తాను కొన్ని. మన హనవాలో అయితే ఆరు ఆరు దగ్గర అమ్ముతారు బాటిల్. ఫస్ట్ దాన్ని ఓపెన్ చేసినాడు. ఫస్ట్లో ఏం చేయగలమన్నా ఎక్కడెక్కడ ఏరి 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 బ్రాంచ్ షాపులు అంటే మొదట అది ఉంటేనే లెక్క, లేకుంటే లేదంటే అట్లా. అంటే ప్రజలు తాగి అమౌంట్ గవర్నమెంట్కి రావాలా, ఎంత నాశనం అయిపోని అది ఒకటి అది ఒకటే అమలు చేసినాడు. మన పార్థసారథికి చెప్పేది ఏమంటే, నువ్వు ఎమ్మెల్యే గెలిచాను మూడో వ్యక్తి రావాలని ఎక్కడ కానీ ఆ వ్యక్తి ఈ వ్యక్తి ఇద్దరు సిక్స్టీ పర్సెంట్ ఉందనండి, ఇద్దరు ఆ సగం డబ్బులు తీసుకురారండి. నీకు వచ్చిన మంచి మాటలు మాట్లాడతారు పార్థసారథి, మంచి అతని బీసీ సామాజిక చిన్ని కిందలో వచ్చినాడని అందరూ కలిసి ఓటేసి వేస్తే ఈ మనిషి ఎక్కడికైనా భూమిని కబ్జా చేస్తాడు. ఎవరు తమ సంబంధం ఉన్న వాళ్ళు తమ బంధువులు వాళ్ళు బంధు చేస్తారు, దాన్ని ఏం చేసాక లేదు అవకాశం. ఈ రోజు కానీ ఇక్కడ కానీ మన ఉమ్ము సలీమని మన ప్రభుత్వం స్థలం తీసుకుని గవర్నమెంట్ చేసి నాలుగంటలు గవర్నమెంట్ స్థలం తీసుకుని నిన్న మేము పోరాటం చేసి సర్వే వచ్చి తీసుకొచ్చి మేమే సర్వే చేసి కొలత చేస్తే నాలుగంటల రస్తా వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం ఇదేనే ఇదేనే ప్రభుత్వ భూమిని అక్రమం చేసేది, ప్రభుత్వ రస్తా కట్టేది. మేము ఇదే క్వశ్చన్ చేస్తాము.
ఎమర్జెన్సీ ఇది ఎలక్షన్ ముందు కూడా సరిగా రోడ్డు సరిగా సరిగా లేదు, కూలింగ్ లేదు, సిమెంట్ లేదు, సగం మీద సగం పోయినాడు. వీళ్ళు ఎదురు చూస్తారు ఈ రోజు వస్తుంది రేపు వేస్తారని. ఈ సగం రోడ్డు వేస్తారు, సగం రోడ్డు సగం మందికి బాగుంది, సగం మందికి బాగుంది. అదేంత పించే తేలి సంవత్సరం లోపలే పించే తేలిపోయింది. ఇంత డూప్లికేట్ పని చేస్తే మంచిది. ఏమైనా బాగా నీట్గా చేయాలా. అది మరి డబ్బులు కాంట్రాక్టు వాడికి కాంట్రాక్ట్ ఇంత కాంట్రాక్ట్ ఇస్తే అంత కమిషన్ పైన చేస్తే మంచిది కాదేమి మేము కోరుకుంటాము. హనవాలు గ్రామ సిపిఎం మండల కార్యదర్శి.
ಅದಲ್ಲ ವಿಡಿಯೋ ಮಾಡು ಅದಲ್ಲ.